Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
మరి ఎప్పుడైతే నల్లి కూతురికి ఆపద జరిగిందో ఆ నల్లి కూతురు తిన్నగా నాయుడు గారి వద్దకు వెళ్ళి ఆ నాయుడు గారితో ఏ విధంగా ఫిర్యాదు చేసుకుందంటే, నాయుడు గారు సోమవారం నాడు స్వామి నాయుడు మరి స్వామి నాయుడు సోమవారం పోసాను స్వామి నాయుడు స్వామి నాయుడు స్వామి నాయుడు మరి స్వామి నాయుడు మండ మీద పడ్డదయ్య స్వామి నాయుడు అడగనే అడగలేదు స్వామి నాయుడు స్వామి కిందికి పాడిపోతు స్వామి నాయుడు మరి స్వామి నాయుడు సెటిల్మెంట్ చెయ్యవయ్య స్వామి నాయుడు మరి స్వామి తొందర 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 తొందర.
జరిగిందో ఏంటి సౌండ్ పెట్టాం చేసిందో గట్టి కోట. అవునా, తొందరగడి తొందరగడి థా. ఇప్పుడే ఇప్పుడే
ఎందుకమ్మ నువ్వు? మరి దయచేసి ఎవరేమనుకోకండి కుమారి గారు, అందరికీ మాట చెప్పేస్తాను.
ఏంటి తొందరగా చెప్పు.
మరి దయచేసి మన గ్రామ పెద్దలు, యూత్ కుర్రవాళ్ళు, ఆడవారు ఏమనుకోకండి. మరి మరి వినాయక చవితి నుంచి సీరియల్గా ప్రోగ్రాంలు ఆడుకుని వస్తున్నాం.
వినండి అమ్మ చెప్తున్నాడు. అది మాత్రం నిజమండి. వినా చెప్పి ముందు నుంచి ఆడుకుని వస్తున్నాం. నేనైతే బాగా టైర్డ్ అయిపోయాను తెలుసా.
అలా వెనక్కి లూజ్ చేసుకో అయితే అమ్మాయి గారు. అందుకే మన వాళ్ళందరికీ మాట చెప్పేస్తాను. మరి బెదరు, మరి దయచేసి ఎవరేమనుకోకండి.
చెప్పు చెప్పు. నిజంగా అందరు వినండి, ఒకసారి వినండి.
ఏ బ్రో చూశాను,
చూడరా చూడు. హలో బ్రో అను.
హాయ్ బెదర్ ఏమనుకోండి.
హాయ్.
మరి ఎంతటితో
ఏటే
అయిపోయింది కదా.
అమ్మయ్యా, ఎన్ని రోజులు మంచి మాట చెప్పావురా శ్రీనిగా.
అది
ఎంతటితో అయిపోయింది కథ.
తొమ్మిది పద రండి.
ఎక్కడికి రండి.
ఏయ్ అయిపోయింది కదా, ఆ రూములోకి వెళ్ళి ఇప్పింది పద మేకప్లు.
ఆ ఓయ్, అయితే ఏంటి వాళ్ళు రాళ్ళు కొట్టేస్తారు కమిటీ వాళ్ళు.
ఏమి
వారు దద్దమ్మ స్టేజ్ ఎక్కి పది నిమిషాలు అవ్వలేదు burrakatha అయిపోయిందా?
ఆ బుర్రక చెప్పాను కదా,
అంటే నువ్వు చెప్పింది బుర్రకథ అనుకుంటాను బా, అంత వెర్రి కథలా ఉంది.
కాదా? ఎలాగుంది?
వెర్రి కథ, వెర్రి కథ.
నువ్వు అలాగా అనుకోమర్రి, నేను ఎంత కష్టపడ్డాను,
ఏమి అయినా ఏం బాగుందిరా, ఎంత కష్టపడి చెప్పినా ఫలితం లేదురా, వేస్ట్ అయిపోయింది అంతా.
కిందలు కారిపోతా చెమట.
ఏ ఏ ఏ నీ ఒళ్ళు పిక్ తగ్గించు, బాగుంటది.
ఏం కుమారి
అయినా నువ్వు చెప్పిన burrakatha I don't like it.
అంటే నా కథ వెర్రి కథలాగుందా?
అదే బుర్రకథ అన్నాడు, నేను చెప్తాను.
అంటే నీకొచ్చా?
ఎక్సలెంట్.
మరి అర్థం పరమాత్మను బుర్రకథ ఎలా ఉంటుంది?
సరే విన్నాయినా, ఈ బుర్రకథ పితామహులైనా శ్రీ నాజర్ గారు ఏమన్నారంటే అన్న చెప్తారు విన్నా.
ఒకసారిగా చెప్పాలి. పితామహులైన ఏమన్నారంటే ఎదురైనా ఒకసారిగా
తనానా జై జై తనానా జై జై తనానా తమ్ముడు పట్ట జోడుకు ముట్టల మోతాపులు రా తనానా
తందానా సై సై తందానా సై సై తందానా తుంబర బట్ట తొలుకు మొత్తరమ్మ తామె తిన తందా
తనానా జై జై తనానా జై జై తనానా తమ్ముడు పట్ట జోడుకు ముట్టల మోతాపులు రా తనానా.
తందానా సై సై తందానా సై సై తందానా తుంబర బట్ట జొలుకు మొత్తరమ్మ తామె తిన
భారత
భారత దేశాన జరిగిన కథలెన్నో
భారతదేశాన జరిగిన కథలెన్నో
భారతదేశాన
జరిగిన కథలెన్నో
హరికథ బుర్రకథలు వింటున్నారు ఎన్నెన్నో సినిమాలు
హరికథ బుర్ర కథలు వింటున్నారు, ఎన్నెన్నో సినిమాలు చూస్తున్నారు.
అన్నయ్యో వింటున్నా అఖిల సభకులకు
అన్నెలు వింటున్నా అదమము కథములకు
అన్నయ్యో వింటున్నా అఖిల సభకులకు.
అన్నెలు అదమము కథములకు.
వింటున్నా.
అయ్యా వందనముల చేసి విన్నవించదను కథ సావధానము గురువులో సభకుల్లారా పలుకులాలకించండి పండితుల
వందనం అయ్యా వందనం, సభకు వందనం, మీకు వందనం. తందానా సై సై తందానా తంబర బట్ట జొల్లుకు ముత్తరమ్మ తామె తెర తందానా తందానో దేవనందన తందానో దేవనందన తందానో దేవనందన తందానో దేవనందన తందానో దేవనందన.
కథల తల్లుల్లో నాయనా.
తందానో దేవనందన,
దేవనందన తందానా ఓ తందానో రాజవందనా.
తందానో
అమ్మయ్య అబ్బాబా అమ్మ సీతారాం కళ్యాణం.
పొలం నాయన, ఏం బుర్రకథలున్నారా మరి ఆడలేవరా నాయన.
అబ్బా సాయిరామ్ తండ్రి పరమేశ్వర.
నిజంగాండి ప్రోగ్రామ్ అన్ని నిర్ణయించుకుని మానేయాలి అనుకుంటున్నాను.
అబ్బా తర్వాత అడుక్కో.
ఎందుకంటే శ్రీదేవి డ్రామా కంపెనీ మంచి ఆఫర్ వచ్చింది మనకి.
అక్కడ పని మనిషి మానలేదు ఇంకా. అబ్బా
పని మనిషే, హే అక్కడ పని మనిషి కాదురా, మనము యాక్టర్గా వెళ్తున్నాం, యాక్టర్గా.
ఓయ్ ఆహా సాయిరామ్ తండ్రి పరమేశ్వర
హర హర మహాదేవ శంభో శంకర.
హరహర మహాదేవ్ ముంతో శంకర
ముంత కాదురా శంభను.
శంబండ ముంత నోటే పలకో. ఏడు కుమారి ఏడు బుర్రకథలంటే ఎంత కష్టంగా ఉంటుందా?
చాలా కష్టం శ్రీను, నాకు అలాగే ఉన్నారు.
అప్పుడే కాలు వెళ్తే వెళ్ళిపోతాడు. కుమారి చిన్న డౌట్, ఇంతకీ బుర్రకథ అనేది ఎంత చెప్పు ఉంటుంది?
ఏంటి? అవునా శ్రీను, ఎవరికి ఎక్కిన తర్వాత అని చెప్పు ఉంటుందో నాకు తెలియదు.
ఓయ్ నీకు తెలీదు చిన్నపిల్లవి.
నాకు మాత్రం ఎక్కిన తర్వాత
నీకు ఎక్కిన తర్వాత
మూడు గంటల కాలం ఉండాలి.
ఏటన్నావు?
నాకు ఎక్కిన తర్వాత మూడు గంటలు ఉండాలండి.
మూడు గంటలే ఇదిగో తెల్లారులు అంటే అవదు ఇక్కడ, తెల్లారులు అవదు, తెల్లారులు అవదు ఇక్కడ.
ఉంటారా?
ముగ్గురు వచ్చినారు మూడు గంటలు తెల్లారులా అవదు అవదు అవదు,
తెల్లవారంటే ఉండలేదు. ఇది మగవాడు కాదు ఈడు.
తెల్లారులు అవదు ఇక్కడ.
నేనుంటాను రా.
ఆ మైక్ వెళ్ళరా ఈడొకడు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.